కాళేశ్వరం ప్రాజెక్టుపై చేపట్టిన న్యాయ విచారణలో భాగంగా judicial commission chairman justice P C Ghosh Medigadda బ్యారేజీని పరిశీలించారు. హైదరాబాద్ నుంచి వాహన శ్రేణి ద్వారా మహదేవ్పూర్ మండలం అంబట్పల్లి పంచాయతీ పరిధి మేడిగడ్డ బ్యారేజీకి కమిషన్ సభ్యులు చేరుకున్నారు. జిల్లా కలెక్టర్ భవీష్ మిశ్రా, ఎస్పీ కిరణ్ ఖరే వారికి స్వాగతం పలికారు. జస్టిస్ ఘోష్కు పోలీసులు గౌరవ వందనం ఇచ్చారు. కమిషన్కు సంబంధించిన అధికారులు, నిపుణుల బృందం మేడిగడ్డ బ్యారేజీ పరిశీలించారు. మేడిగడ్డ బ్యారేజీపై ఏడో బ్లాక్లో వంతెనపై కాలినడకన సాగుతూ అణువణువు పరిశీలించారు. ఏడో బ్లాక్లో ఇరవైవ పియర్ కుంగి దెబ్బతిన్న ప్రాంతాన్ని చూసి అధికారుల నుంచి వివరాలను సేకరించారు. బ్యారేజీ దిగువకు చేరుకొని పియర్ కింది భాగంలో వచ్చిన పగుళ్లను పరీక్షించారు. మేడిగడ్డ బ్యారేజీ దెబ్బతిన్న పరిస్థితులు, పియర్ కుంగుబాటుపై పలు అంశాలపై అధికారుల ద్వారా వివరాలను సేకరించారు. మేడిగడ్డ అతిథి గృహానికి చేరుకున్న సంబంధిత నీటిపారుదల శాఖ అధికారులతో సమావేశమై పలు అంశాలపై విచారించారు. మేడిగడ్డ బ్యారేజీ కుంగిన విషయంపై ప్రభుత్వం విచారణ చేయాలని సూచించడంతో క్షేత్రస్థాయిలో కమిషన్ పర్యటిస్తోంది.